మరి బీఆర్ఎస్ తరపు నుంచి చైర్మన్గా మరి ఆ రోజు రెండు వేల ఇరవైలో మరి ఎన్నికైనటువంటి సైదిరెడ్డి, మరి ఒంటెద్దు పోకడలు, అదేవిధంగా అప్పుడున్న శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు ప్రస్తుత మరి కంచర్ల భూపాలరెడ్డి గారు ఇద్దరు మరి నల్గొండ నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి పేరుతోని మరి వ్యక్తులపైన, నాయకులపైన కక్ష సాధింపు చర్యలకు మరి ఈరోజు ఆయన ఓటమికి నిదర్శనం. మరి నేను మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో All India Forward Bloc Party నుండి సింహం గుర్తుపై పోటీ చేసిన విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి ఇద్దరు వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మరి ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నప్పటికీ మరి నన్ను ఆదరించి దాదాపు ఇరవై ఏడు వేల కొంత ఓట్లు వేసినటువంటి ఈ నల్గొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇద్దరికి భిన్నంగా, ఎందుకంటే ఈరోజు కుర్చీలాట ఆడుతున్నారు ఈ నల్గొండ నియోజకవర్గంలో, మరి దానికి నేను వ్యతిరేకంగా మరి తటస్థంగా ఓట్లో పాల్గొనడం జరిగింది. నేను ఎవరికి అనుకూలంగా ఉండదలుచుకోలేదు. ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ నల్గొండ నియోజకవర్గం ఈ మున్సిపాలిటీలో నిజంగా ప్రజలకు ఉపయోగపడే నాయకత్వాన్ని ఎన్నుకొని మరి అందరికీ అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి మరి తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా మరి ఇంత వ్యతిరేకత మూటగట్టుకొని నల్గొండ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు కూడా అవిశ్వాసం పెట్టి రావడానికి కూడా అవకాశం రాలే. కానీ ఈరోజు వచ్చిందంటే ఇలా వాళ్ళు మన ఓటమి భూపాలరెడ్డికి జరిగింది, ఈరోజు సైదిరెడ్డి, మరి ఇద్దరు కూడా భవిష్యత్తులో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కూడా అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎవరికి ఏమైనా కష్టం వస్తే సమాధానం చెప్పే విధంగా ఉండాలి తప్ప అధికారం వచ్చింది పదవి వచ్చింది చెప్పేసి అహంకారంతో వ్యవహరిస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. మరి అదే జరిగింది నల్గొండలో. మరి ఇప్పుడు ఉన్నటువంటి గెలిచినటువంటి నాయకులందరూ కూడా మరి రేపు మున్సిపల్ చైర్మన్ ఎవరైనా, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఇక్కడ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా ఈ నల్గొండ అభివృద్ధికి మరి ఇప్పటివరకు జరిగినటువంటి అభివృద్ధి మొత్తం కూడా ఎక్కడికెక్కడ ఇవాళ మెడికల్ కాలేజ్ కానీ, IT hub కానీ, అదేవిధంగా ఎన్జీ కాలేజ్ కానీ, ఇంకా రోడ్ల విస్తరణ కానీ, ఇవన్నీ కూడా పనులు ఎక్కడికెక్కడ ఆగిపోయినా అవన్నీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఈ నల్గొండ నియోజకవర్గ ప్రజల తరపున ప్రజా సమస్యల పక్షాన ఈ సింహం గుర్తు ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. వారి పక్షాన ఉండి వారికి ఈ ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ప్రకటించిందో ఆరు గ్యారంటీలు అమలయ్యే వరకు ప్రతి పేదవాడికి ఏ కష్టం వచ్చినా కూడా అందుబాటులో ఉండి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈరోజు మున్సిపాలిటీలో మరి జరిగినటువంటిది నిజంగా న్యాయమే జరిగింది. నేను ఓట్లో పాల్గొనకపోవటి పోకున్నా కూడా అహంకారానికి మరి వీళ్ళు చేసిన దానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పారు. మరి రానున్న రోజుల్లో మరి ఎవరైనా కూడా అందరికీ అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.